హాయ్ అండి, మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పబోతున్నాను. ఒక్క పాయింట్ మిస్ అయినా కానీ చాలా ఇన్ఫర్మేషన్ కోల్పోతారు. చాలా జాగ్రత్తగా ప్రతి పాయింట్ నోట్ చేసుకోండి. సంక్రాంతికి కొన్ని స్పెషల్ ట్రైన్స్ సౌత్ జోన్ అంటే దక్షిణ మధ్య రైల్వే వాళ్ళు వేశారండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సుమారు హైదరాబాద్ నుంచే 30 లక్షల మంది ఊర్లకి వెళ్తారండి. హైదరాబాద్ ప్రాంతం నుంచి సుమారు 30 లక్షల మంది ప్రయాణించవచ్చంట. దానికి తగ్గట్టుగా సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే 600 ప్రత్యేక రైళ్లు నడపనుంది. ఇప్పటికే 124 నడుస్తున్నాయండి. అవసరమైతే మరిన్ని ఏర్పాటు చేస్తారు. హైదరాబాద్ నుంచే 30 లక్షల మంది జనాభా ట్రాన్స్పోర్ట్ అవడానికి అవకాశం ఉందంటే ఇక అర్థం చేసుకోండి ఏ లెవెల్లో ఈసారి సంక్రాంతి పండుగ అనేది ఉన్నది. అయితే వీటి టికెట్ ధర ఎలా ఉంటుంది? ఇప్పుడు స్పెషల్ ట్రైన్స్ వేసినప్పుడు టికెట్ అనేది కొంత అదనంగానే ఉంటుంది. ఎలా బుక్ చేసుకోవాలంటే మీకు కొన్ని యాప్స్ చెప్తాను. రైల్ వన్ ఒకటి, పేటిఎం ఒకటి, టికెట్ న్యూ ఒకటి, ఇంకా 3-4 యాప్స్ అనేవి ఉన్నవి. వాటిల్లో మీకు ఎలా ఉంటుందంటే బుకింగు కొంత ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఉంటుంది. ఒక 100 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే స్పెషల్ ట్రైన్స్ కాబట్టి 100 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మ్యాక్సిమం మీకు తత్కాల్ అనేది 10 o'clock open చేస్తారండి. చాలామందికి తెలియదు ఈ విషయం. ఈ వీడియో చూస్తున్న చాలామందికి తెలియదు. తత్కాల్ అనేది కరెక్ట్గా 10 o'clock open చేస్తారు. 10 o'clock open చేసినప్పుడు కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటాయి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తత్కాల్ గురించి అవగాహన లేని వాళ్ళకే కొన్ని నిమిషాలు మాత్రమే ఓపెన్ చేస్తాడు తత్కాల్ అనేది. సో అప్పుడు మాత్రమే మీరు బుక్ చేసుకోవాలి, లేకపోతే మీకు టికెట్లు దొరకవు. ఇంకొక ముఖ్యమైన విషయం, సంక్రాంతి అనేది పెద్దగా పండగ కాబట్టి చాలా రద్దీ ఉంటుంది. ఒక 3-4 రోజుల ముందే రైల్ వన్ ఒక యాప్ అనేది ఉంది. పేటిఎంలో మీకు ఈజీగా ఉంటుంది అన్నమాట. పేటిఎంలో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మీకు కొన్ని యాప్స్ చెప్తాను, మీరు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. తత్కాల్ అయితే మీకు కరెక్ట్గా.